క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, దేవుని పిల్లలు, నేనన్న పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్న కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం పరిశుద్ధ గ్రంథంలోంచి. దేవుని సువార్త ప్రకటించాలన్నా, దేవుని సేవ చేయాలన్నా మనంతట మనం సేవకు రాకూడదు, కానీ సేవకులను దేవుడే ఏర్పాటు చేసుకోవాలి. కొందరిని తల్లి గర్భంలోంచి రూపించక మునిపే ఏర్పాటు చేసుకుంటాడు. యిర్మీయాలాగా, యెషయాలాగా, దానియేలులాగా పెద్ద ప్రవక్తలు, తర్వాత గొప్ప సేవకులను దేవుడు మరి అదే రీతిగా ఏశావు, యాకోబు, ఇస్సాకు, అబ్రహాము, మోషే, యెహోషువ వీళ్ళందరినీ కూడా ముందుగానే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అలానే కాబట్టి సేవలో మూడు రకాల సేవకులు ఉంటారు. ఒకళ్ళు దేవుని చేత పిలువబడి ఏర్పరచబడిన వారు. రెండవ సేవకులు తమ్ము తాము దేవునికి సమర్పించుకున్న వాళ్ళు ఉంటారు. నేను వస్తానయ్యా సేవకు, నీ సేవ చేస్తానయ్యా అని తమ్ము తాము ప్రతిష్ఠించుకుంటారు, తమ్ము తాము దేవునికి అర్పించుకుంటారు, నేను వస్తానని వస్తారు. మూడో విషయం, మూడో సేవకులు ఎలాంటి వారంటే ఏ పని లేకుండా లేనివారు కొంతమంది, లేదా ఫెయిల్ అయినటువంటి వారు దేవునికి సమర్పించుకొని దేవుని కోసం పని చేద్దామని వస్తారు. మూడు రకాల పరిస్థితులు మనకు కనిపిస్తాయి సేవకులలో. ఇలాగ మూడు రకాలుగా ఉంటారు. అయితే మొదటిగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులను మొదటిగా ఏం చేస్తారంట? మొదటిగా గమనిద్దామా పరిశుద్ధ గ్రంథంలోంచి మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనం. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ప్రియులారా, ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబును అతని సహోదరుడైన యోహానును అను మరి ఇద్దరు సహోదరులను తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలలో తమ వలలు బాగు చేసుకునిచుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణిను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
యేసు వారి సమాజ మందిరమును బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు, ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచు గలిలయ అంతట సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటి వ్యాపించెను. నానా విధమైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయను ప్రదేశముల నుండి, యొర్దాను నాకు అవతల నుండి బహుజనసమూహము ఆయనను వెంబడించెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ లేఖన ధ్యానములు మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు పేతురు యోహానులను, జెబెదయి కుమారులైనటువంటి యాకోబు యోహానులను పిలిచిన సందర్భం మనం చూస్తాం. కాబట్టి ఆయన పిలిచాడు. వారు జాలర్లు, పని చేసుకుంటూ ఉన్నారు సముద్రం దగ్గర. అద్దరిన సముద్రపు అద్దరిన వాళ్ళు చేపలు పట్టుకునే వారిగా ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ప్రభువారు గలిలయ సముద్రపు తీరాన ఆ ప్రాంతానికి వెళ్ళి ఏం చేశాడంట? ఇద్దరు సహోదరులు గలిలయ సముద్ర తీరమున నడుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సోదరుడు ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన అంటున్నాడు, నా వెంబడి రండి, నేను మిమ్మలను మనుషుల పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించి. అవును ప్రియమైన. రెండవది, వారిని పిలిచెను. జెబెదయి కుమారులను కూడా ఏం చేశాడు? దోణుల దగ్గర ఉన్నప్పుడు యేసుప్రభు వారు ఏం చేశాడు? వారిని పిలిచాడు. కాబట్టి దేవుని పని చేయాలంటే ఆయన యొక్క పిలుపు ఉండాలి. ఇక్కడేమో డైరెక్ట్గా పిలుపు కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తన ఏర్పాట్లో ఉన్న వారిని దేవుడు పిలిచాడు. పేతురు యోహానులను, ఆ తర్వాత ఆ జెబెదయి కుమారులను, ఆంద్రేయ, పేతురు, తర్వాత జెబెదయి కుమారులైన యాకోబు, యోహాను, ఇలాగ అందరినీ 12 మందిని ఆయన పిలిచి ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మొదటిగా సేవ చేయాలంటే ఆయన పిలుపు ఉండాలి. పిలిచి వారితో అంటున్నాడు, మీరు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలలుగా చేస్తాను. అంటే పిలుపు ఉండాలి. పిలిచిన వెంటనే వారు కూడా లోబడ్డారు. తమ తండ్రి యొద్ద జాలలను విడిచిపెట్టి, వలలను విడిచిపెట్టి ఆయనతో వెంబడించారు. పేతురు, ఆంద్రేయ, పేతురు, ఆంద్రేయ, పేతురు, ఆ తర్వాత జెబెదయి కుమారులు యాకోబు, యోహాను, వీళ్ళు తమ తండ్రిని విడిచిపెట్టారు, వలలను విడిచిపెట్టారు. ఈ రీతిగా కాబట్టి ఫస్ట్ ఆయన పిలుపు ఉండాలి, కాలింగ్ ఉండాలి.
మీరు మనుషులు పట్టు జాలరులుగా చేస్తానని నన్ను పిలిచాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేశాడు? పిలిచిన వారిని ఆయన, రెండవది ఆయన ఏర్పరచుకున్నవారు, ఆయన ఏర్పరచుకున్న వారిని ఆయన మరి బలపరిచినని మాటలు కూడా ఉంటాయి. రెండవది ఆయన ఏర్పాటు చేయాలి. పిలిచాడు, వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారు? రెండవది ఆయన ఏర్పరచుకున్న వారిని సైతం మోసపరుస్తాడు సాతానుడు అన్నాడు. కాబట్టి ఆయన ఏర్పరచుకున్నాడు. ఏమని? తన సేవకులుగా, అపోస్తులుగా ఏర్పరచుకున్నాడు. రెండో విషయం ఏంటంటే ఆయన పిలిచాడు. పిలిచిన వారు ఎప్పుడైతే లోబడి వచ్చారో వారిని ఏర్పరచుకున్నాడు. 12 మందిని ఏర్పరచుకున్నాడు. సరే, ఇంకా లోకంలో అనేకులు కూడా ఆయనను వెంబడించారు. వాళ్ళలో ప్రత్యేకంగా 500 మందిని కూడా వెంబడించారు, 5,000 మంది వెంబడించారు. కాబట్టి వీళ్ళందరిలో ఆయనను వెంబడించారు. వస్తున్నప్పుడు వాళ్ళలో 12 మందిని తాను ఏర్పరచుకున్నాడు. ఓన్లీ 12 డిసిపుల్స్, అపోస్తులుగా చేశాడు, వాళ్ళని పిలుచుకున్నాడు. మూడో విషయం ఏంటంటే, కాబట్టి ఒకటి పిలవాలి, తర్వాత తాను ఏర్పరచుకోవాలి. వాళ్ళ యొక్క స్థితిగతులను ఎరిగిన వాడే, వాళ్ళకున్న ఆసక్తిని బట్టి వాళ్ళను 12 మందిని ఏర్పాటు చేసుకున్నాడు. మూడో విషయం ఏంటంటే మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఆయన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెళ్ళగొట్టుటకు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారిని అధికారం ఇచ్చిండు. మూడోది ఏం చేస్తాడంటే 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళకి ఏం చేస్తాడంట? మూడోది అధికారం ఇచ్చాడండి. దేనికోసం? ప్రతి విధమైన వ్యాధులను స్వస్థపరచడానికి, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధులను స్వస్థపరచడానికి, అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి వాడికి ప్రభువారు అధికారం ఇచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు అధికారం కలిగినటువంటి వాడు కాబట్టి వారికి కూడా అధికారం ఇచ్చాడు. మూడోది ఆత్మవరాలు అని అర్థం. అధికారం ఇచ్చాడు, వాటి మీద పిలిచాడు, ఏర్పాటు చేసుకున్నాడు. మూడోది అధికారం ఇచ్చాడు. ఆ తర్వాత ఏం చేశాడంటే వారిని పంపించాడంట. నాలుగోది ఏంటంటే వారిని ఆయా పట్టణములలో సువార్త ప్రకటించడానికి పంపుచుండెను. 10వ అధ్యాయం మత్తయి సువార్త 5వ వచనం గమనించదు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 5వ వచనం. యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, కదా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, అన్యజనుల దారికి వెళ్ళొద్దు, సమరయ ఏ పట్టణంలో అయితే ప్రవేశింపకుడి, కానీ ఇశ్రాయేలు వంశంలో నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించిందని ప్రకటించుడి. అది దేవునికి మహిమ కలుగును గాక. ఇక మనం గమనిస్తే ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. మీ సంచులలో బంగారమని వెండి అని రాగి అయిన ప్రయాణం కొరకు జాలనైను రెండు అంగీలనైను చెప్పులనైను చేతికర్రనైను సిద్ధపరచుకొనుకుడి. ప్రతివాడు తన ఆహారమునకు పాత్రుడు పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాదా? మరి మీరు ఏ పట్టణములో గ్రామంలో ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడనే వెళ్ళు వరకు, అక్కడి నుండి వెళ్ళు వరకు అతని ఇంటిని బస చేయుడి. ఆ ఇంటిలోనే ప్రవేశించు, ఆ ఇంటికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే ఆ సమాధానం మీకు తిరిగి వచ్చును. ఎవడైనా మేము చేర్చుకొనక మీ మాటలు వినకుండి యెడల మీరు ఆ ఇంటినైనా ఆ పట్టణమునైనా విడిచిపోయినప్పుడు మీ పాదధూళి దులిపేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రాల పట్టణ ఆ ప్రదేశముల గతి ఓర్వదగిన ఉండని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను కాక పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులై ఉండుడి. మనుష్యులను గూర్చి జాగ్రత్త మిమ్మల్ని జాగ్రత్త పడుడి. వారు మిమ్మలను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మల్ని కొరడాలతో కొట్టింతురు. వీరికి అన్యజనులకు సాక్ష్యార్థమై నా నిమిత్తం మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. వారు మిమ్మల్ని అప్పగింపినప్పుడు ఏమి మాట్లాడుదుమని ఏమి చెప్పుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పాలో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కారు. సహోదరులు సహోదరుని, తండ్రి కుమారుని మరణముకు అప్పగించెదరు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపెదరు. మీరు నా నామము నిమిత్తం అందరి చేత ద్వేషింపబడుదురు. అంతవరకు సహించిన వాడు రక్షింపబడును. వారు ఈ పట్టణమును మిమ్మను హింసించినప్పుడు మరి ఒక పట్టణముకు పారిపోవుడి. మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇశ్రాయేలు పట్టణంలో సంచారం చేసి ఉండురని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుడి మాటలు గమనించండి ప్రియ. దేవునికి మహిమ కలుగును. క్రీస్తునందు ప్రియమైన వారులారా, కాబట్టి ఒకటి, దేవుని సేవ చేయాలంటే చాలా విలువైంది. దేవుని సేవ వాల్యుబుల్, చాలా విలువైంది. దేవుని సేవ చాలా విలువైనది, వాల్యుబుల్. ఏ జాబ్ అయినా ఆ విషయంలో సరైనది కాదు, విలువైనది కాదు. ఎంత.